నిన్న జరిగిన నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎంతో అద్భుతంగా నరసరావుపేట చరిత్రలో జరగని విధంగా నిన్న నామినేషన్ కార్యక్రమాన్ని మండు టెండలో ఎండని సైతం లెక్క చేయకుండా, వడగాల్పుని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ప్రతి ఒక్కరూ కూడా హాజరై తమ సొంత కార్యక్రమంలాగా భావించి విజయవంతం చేసినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. అట్లానే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఆయన ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయనకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆ సానుభూతి కోసం ఈరోజు చూడటం అనేది మంచి కార్యక్రమం కాదు. అట్లానే ప్రచార కార్యక్రమం కూడా విస్తృతంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని చెప్పి ఇవ్వటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు కూడా గ్రాఫ్ పెరిగే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ప్రజలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఓట్లుగా మలుచుకోవడమే ఈరోజు మేము చేయాల్సిన కార్యక్రమం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అందరం కూడా కష్టపడి పనిచేసి నిన్న పార్టిసిపేట్ చేసిన మీడియా సోదరులకి, పాత్రికేయులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ, అలానే ప్రతి ఒక్కరికి కూడా కవరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.